కృష్ణా జిల్లా యాకమూరు గ్రామంలో ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ రాత్రి జరిగిన దాడిపై వివాదం చెలరేగింది. ఐదుగురు వ్యక్తులు మద్యం మత్తులో ఈ దాడికి పాల్పడగా అడ్డు వచ్చిన మహిళలను కూడా బట్టలు చించివేసి దాడికి పాల్పడ్డారు. ఈ సంఘటనపై పోలీసులు చట్ట ప్రకారం విచారణ జరిపి కేసు నమోదు చేశారు. అయితే కొందరు ఈ ఘటనను కులాలకు మతాలకు అంటగట్టి విద్వేషాలు రెచ్చగొట్టేలా తప్పుడు ఫిర్యాదులు, అసత్య ప్రచారాలు చేస్తున్నారని సర్కిల్ ఇన్స్పెక్టర్ చిట్టిబాబు పేర్కొన్నారు. ఈ కేసును తప్పుదోవ పట్టించేలా సోషల్ మీడియాలో తప్పుడు ప్రచారం, వ్యక్తిగత దూషణలు, కులాల మధ్య విద్వేషాలు రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని సీఐ హెచ్చరించారు. తప్పుడు సమాచారం, ద్వేషపూరిత ప్రచారం లేదా అబద్ధపు కంటెంట్ ను సోషల్ మీడియాలో వ్యాప్తి చేయడం చట్ట ప్రకారం నేరం. ఇలాంటి నేరాలకు పాల్పడిన వారికి జైలు శిక్ష లేదా జరిమానా విధించబడవచ్చు అని ఆయన స్పష్టం చేశారు.
జరిగింది. కేసు విచారణలో ఉండగానే వాస్తవాలను వక్రీకరించే విధంగా సోషల్ మీడియా వేదికగా కొన్ని ప్రకటనలు, సందేశాలు బాగా ప్రచారం చేయడం జరుగుతుంది కొంతమంది. కానీ ఈ విధమైనటువంటి ప్రచారం వలన సామాజిక వర్గాల మధ్య భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా, శాంతి భద్రతలకు విఘాతం కలిగించే విధంగా సోషల్ మీడియాలో అసత్య ప్రచారం చేయడం మంచి పద్ధతి కాదు. అటువంటి వారు ఎవరైనా ఈ ఈ ఈ సామాజిక వర్గాల మధ్య ఈ భావోద్వేగాలను రెచ్చగొట్టే కార్యక్రమాలకు పాల్పడినట్లయితే ఉపేక్షించేది లేదని చెప్పి చట్ట ప్రకారం వా వారిని కూడా అదుపులో తీసుకుని వారిపై కూడా చర్య తీసుకునబడుతుందని చెప్పి ఇందు మూలంగా తెలియపరుచుకుంటున్నాను.